ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు ఒక మాటను బాగా గుర్తుపెట్టుకో. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు గొప్ప సందేశంగా మారుతుంది అని సంకల్పం ఉన్నవారికి అని నీకు తెలుసా? ఎవరైనా సరే నీ భావాలతో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ప్రతి గాయము, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి నొప్పి ఇవన్నీ కూడా ఒక లక్ష్యంతో వస్తాయి. ఈరోజు నిన్ను విరిచేశాడు, రేపు నీ ధైర్యం చూసి ఆశ్చర్యపోతాడు. నీకు ఈరోజు కన్నీళ్లు తెప్పించిన వారు రాత్రికి నిద్రపోలేరు. నిన్ను నీవు విడిచిపెట్టుకోవద్దు, అలాగా ఆగిపోవద్దు తల్లి. భగవంతుడు ప్రతి నొప్పికి ఒక కథను, ప్రపంచం మాత్రమే కేవలం తమాషా చూడడానికే వస్తుంది, కానీ సహించడం మాత్రం నీ బాధ్యతే. నీకు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నీకు మంచి అనుకున్న దాన్ని నువ్వు చేయాల్సిందే, ఏ మాత్రం వెనక్కి తగ్గవద్దు. నీ గుండెను ఎవరైనా గాయపరిచినప్పుడు నువ్వు ఏం చేయాలో ఈరోజు నీకు కఠిన పరిస్థితుల్లో అయినా సరే మనల్ని మనం ఎలా బలంగా ఉంచుకోవాలో తెలియచేస్తాను. బిడ్డ, ఈ ప్రపంచంలో ఎంత జ్ఞానం ఉందో అన్నిటికంటే ఉన్నతమైనది ఆ జ్ఞానమే. నువ్వు ఎదుర్కొనే ప్రతి సమస్యకు పరిష్కారం నేను తెలియజేయబోతూ ఉన్నాను. ప్రతి ప్రశ్నకు జవాబు దొరుకుతుంది బిడ్డ. నీ జ్ఞానాన్ని అర్థం చేసుకుని జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే నవ్వుతూ దాటేయాలి. నీ నవ్వే వారికి ఒక సమాధానంగా మారాలి బిడ్డ. నువ్వెప్పుడూ కూడా ఒక అమృతమైన వాక్కుని నీ జీవితంలో గనక నీ కృప, నీ ఆశీస్సులు గనక నీకు నా ఆశీస్సులు ఉన్నాయి కనుకనే ఈ వీడియో వినగలుగుతున్నావు, ఈ అద్భుతమైన వాణిని వినగలుగుతున్నావు. నీ ఆలోచనలు వ్యక్తం చేస్తూ గనుక ఖచ్చితంగా నువ్వు ముందుకు వెళుతూ ఉంటే గనక నిన్ను ఎదిరించేవారే నీకు ఎవ్వరు ఉండరమ్మా. నీ జీవితమే ఒక అద్భుతంగా మారిపోతుంది. ఖచ్చితంగా నువ్వు ఈరోజు ఈ విషయం తెలుసుకుని తీరాలి అని చెప్పి నీ ముందుకు నేను వచ్చాను. కాదని నెట్టివేయకుండా ఒక్క 2 నిమిషాలు ఆలస్యం చేయకుండా జాగ్రత్తగా విను తల్లి. ఈ జీవితం ఈరోజు నిన్ను చూసి నవ్విన వారు నీ ముందు మౌనంగా నిలబడతారు. ఒకరోజు ఎప్పుడైనా గర్వంగా నిన్ను చూస్తారు. కాలం అందరికీ కూడా సమాధానం ఇస్తుంది, కానీ కాలం కంటే కూడా గొప్ప సమాధానం ఏదీ లేదమ్మా. నీవు ఒంటరిగా నడుస్తున్నాను, నాకెవ్వరూ లేరని బాధపడవద్దు. నువ్వు బలహీనురాలివి కాదు.
అది నీ గమ్యాన్ని ముందుగానే గుర్తుంచుకున్నావని అర్థం. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ సంకల్పం నిజాయితీగా ఉంటే ఎటువంటి తుఫానైనా నీ దారిని అడ్డుకోలేదు బిడ్డ. ప్రపంచం గురించి నువ్వు ఆలోచిస్తూ నిన్ను నువ్వు ఆపుకోవద్దు. ప్రపంచం ఏంటి అనేది నీకు ముఖ్యం కాదు. నీవు నీ గురించి ఏం ఆలోచిస్తావు అనేదే ముఖ్యం. నీవు నిన్ను ఓడిపోయావు అనుకుంటే ఏ శక్తి నిన్ను గెలిపించలేదు. కానీ నీవు మనసులో గట్టిగా నిర్ణయించుకుంటే ఏ శక్తి నిన్ను ఆపలేదు, ఓడిపోనివ్వదు. గెలుపు ఓటమి అనేవి కేవలం రెండు పదాలు మాత్రమే. కానీ నీ ఆలోచనల దిశను మార్చుకోవాలంటే నువ్వు ఓడిపోయానని అనుకుంటే ఓటమి నీదవుతుంది. గెలవాలని సంకల్పిస్తే గెలుపు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. బలహీనులు అలసిపోగానే ఆగిపోతారు. కానీ ధైర్యంతో బతికే వాళ్ళు గెలుపు తమ కాళ్ళ దగ్గరకు వచ్చే వరకు కూడా ఆగరు. కష్టాలకు భయపడవద్దు తల్లి. నీ కష్టాలే ఒకరోజు నీకు అతిపెద్ద ఆయుధంగా మారతాయి. ఈ కష్టాలే నీ కథను మార్చేస్తాయి. నీ గురించి వినాలనుకునే కథగా నిలుస్తాయి. నీవు ఎలా విర్రవీగావు, ఎలా ఆగావు, ఎలా నీ ఆలోచనలు ఉన్నతంగా ఉన్నాయో ఏంటో కొన్నిసార్లు నీ గతమే తెలియజేస్తుంది. ఇక చాలు, ఇంతకంటే ఏమీ లేదు, అలసిపోయానని. కానీ అసలైన ఆ విజయం నీకు ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఈ రాత్రులు కానీ నీకు రేపు రాత్రులే నీ కొత్త జీవితానికి సూర్యోదయంగా మారతాయని గుర్తుపెట్టుకో. చీకటి తరువాత వెలుగు వచ్చే తీరుతుంది. చీకటి ఎంత రాజ్యంగా ఉంటే నీ వెలుగు ప్రకాశవంతంగా మెరుస్తుంది. అంత కోల్పోయాను, అంత ఇంకేమీ లేదు అని చెప్పేవాళ్ళు అసలైన విజేత ఎప్పటికీ కావలేరు. అదే మనిషిని నిలబెడుతుంది, చివరికి గెలిపిస్తుంది నీ ధైర్యమే. ఎవరి దయపైన నీవు బ్రతకాల్సిన అవసరం లేదు, వద్దు. నిన్ను నీవు ఎంత బలంగా తీర్చిదిద్దుకుంటే ఎవరి ఆసరా అవసరం లేకుండా నువ్వు నడవగలగాలి. ఈ కాలం నిన్ను పరీక్షిస్తుంది, కూల్చేస్తుంది, ఏడిపిస్తుంది, విరిచేస్తుంది. కానీ నీవు ధైర్యంగా నిలబడితే ఈ కాలమే నీకు అంతా వడ్డీతో సహా తిరిగి తీసుకొస్తుంది. నొప్పి తన హద్దులు దాటినప్పుడు ఆత్మ మాట్లాడడం మొదలు పెడుతుంది. బిడ్డ, నీలో నువ్వు మాట్లాడడం నేర్చుకో. నీ బలపడతావు. నీ గతిని నీచ్చే వాటి కోసం పరిగెత్తవద్దు. నిన్ను నీవు ఎంత ఉన్నతంగా ఎదుగుతావో భయం కూడా నీ ముందు తల వంచేలా ఉంటుంది. ఈ ఒంటరితనం, ఈ నొప్పి, ఈ సంఘర్షణ ఇవన్నీ నీకు ఆయుధాలుగా మార్చుకో. వీటి నుంచి పారిపోవద్దు. నీవు వీటిని ఆలింగనం చేసుకున్న రోజు నీ భవిష్యత్తును నీవే రాయడం మొదలు పెట్టుకుంటావు. నీ కష్టాన్ని గురించి నువ్వు గొడవ చేసుకోకుండా కాలం రాగానే ప్రపంచం అనేది ప్రతి ఒక్కరూ నిన్ను గొప్పగా చెప్పుకోవడం మొదలు పెడతారు. ప్రతి 2 నిమిషాల కష్టము కూడా నీ చిరునవ్వుగా మార్చుకో. కన్నీళ్ళ సముద్రం దాగి ఉంటుందని గుర్తుపెట్టుకో. కర్మను చేస్తూ ఉండు, ఏదో ఒక పని చేస్తూనే ఉండు, ఫలితాన్ని మాత్రం ఆశించకమ్మా. కానీ నిజం కూడా ఉంది. నువ్వు పూర్తి విశ్వాసంతో కర్మ ఫలితం చేస్తే కాలం కూడా నిన్నేమి చేయలేదు. పరిస్థితులు ఎలా ఉన్నా నీవు నీ పనిని నిరంతరం చేస్తూ ఉంటే కాలం నీ కోసం దారులను సృష్టిస్తూ ఉంటుంది. కాలమే ఈరోజు నిన్ను పరీక్షిస్తుంది కదూ, రేపు నిన్ను బహుమతితో ఆదరిస్తుంది కూడా. నీ కలలను సమీపించే ప్రతి పనిలోనూ పూర్తి శ్రమను పెట్టుకో. చెమట ఓడ్చని పని తెరుగు నేర్చుకో. కాలం నిలవదు. రక్తపు చిందిన చరిత్రలో నీకు ముద్రను వేసే తీరుతుంది. నీవు పడిపోయినా సరే నేర్చుకోవడం ఆపవద్దు. పడడం ఓటమి కాదు బిడ్డ, అది నేర్చుకోవడానికి పోరాడడానికే మొదటి మెట్టు అని గుర్తుపెట్టుకో. తన చెడు సమయంలో కూడా నువ్వు పని చేయడం మాత్రం మారుకోవద్దు, అవకాశంగా మార్చుకో. నీలో ఏ కష్టము ఉన్నంత వరకు కూడా లోపల విరిగిపోయినా నవ్వడం మాత్రం మానవద్దు. ఆ నవ్వే నీకు అతిపెద్ద ఆయుధం అని గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో ఎవరు ఎలా మాట్లాడినా నడవాలనే గుర్తు ఉంచుకో. గుండెల్లో ధైర్యం ఉన్న వాళ్ళకే నీకు విజయం వరిస్తుంది. ఈరోజు నిన్ను ఎవరైతే అలక్ష్యం చేశారో రేపు నీవే అందరి చూపులకు కేంద్రం అయిపోతావని గుర్తుపెట్టుకో. ఈరోజు నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు రేపు నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి నీ ముందుకు వస్తారు. ఈరోజు నువ్వు విరిగినా రేపు నువ్వు నీ నవ్వు అందరి ఆలోచనలు అతీతంగా నిలుస్తుంది కదా. కనుక ఎవరైనా సరే నీ గుండెను గాయపరిచారా, కోపంతో కాదమ్మా, నవ్వుతో సమాధానం ఇవ్వు. నీవు మట్టితో తయారైనావు కానీ నీ లోపల అగ్ని వంటి శక్తి ఉంది అని గుర్తుపెట్టుకో. ఆ అగ్ని జ్వలించినప్పుడు నీకు నొప్పి ఇచ్చిన వాళ్ళే కాలిపోతారు. ఏడవడం మానే తల్లి. ఎందుకో తెలుసా? నీవు ఓడిపోవడానికి రాలేదు. నీ భవిష్యత్తులో ఆ రోజు రాసి ఉంది. నీవు ఈరోజు ఎక్కడ తడబడుతున్నావో రేపు అదే దారిలో నువ్వు గర్వంగా నడుస్తావు. ఆశను బతికించు. ఎందుకో తెలుసా? అదే చీకట్లో దారి చూపే వెలుగవుతుంది. బిడ్డా, నేను చెప్పే ప్రతి మాట కూడా నీకు ఆయుధాల్లాగా మార్చుకున్నావు అంటే నీ జీవితమే మారిపోతుంది తల్లి. బాబా, నన్ను ఇంతమంది ఇంత బాగున్నప్పుడు అందరూ నా దగ్గర చుట్టూ చేరారు, కానీ నా కష్టంలో ఎవరూ రాలేదు అని నువ్వు పదే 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 నా దగ్గర అడుగుతూ ఉన్నావు. రారమ్మా, ఈ సమాజం ఎలా ఉంది? అంతా బాగున్నప్పుడు మాత్రం నీ అంతటాళ్ళు లేరు అని చెప్పి పొగిడిన ఈ లోకమే మరలా నువ్వు పడిపోయినప్పుడు నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. మళ్ళా నువ్వు లేచి తిరగబడినప్పుడు మాత్రం అందరూ నీ చుట్టూ చేరతారు. ఇదేనమ్మా ఈ సమాజం. నువ్వు ఆ సమాజాన్ని పట్టించుకుంటూ పోతే నిన్ను ఈరోజు కూల్చిన దారులు రేపు నీ నక్షత్రాలను రోషన్ చేస్తాయని గుర్తుపెట్టుకో. ప్రతి గెలుపు వెనుక ఎన్నో నిద్రలు త్యాగం చేయాల్సి ఉంటుంది. దారి కష్టంగా అనిపించిందా అది నీకోసమే రూపొందిందని అర్థం చేసుకో. ఎవరైనా సరే నీ వల్ల కాదు అంటే నవ్వుతూ చెప్పు, దానికి చూస్తూ ఉండు. నీ సంకల్పం ఇప్పుడు రాతితో తగలబడబోతుంది. సంకల్పం మారినప్పుడు విధి కూడా మోకాళ్ళపై వస్తుందమ్మా. మనసులో ఓడిపోయిన వారి యుద్ధం మిగిలిపోతుంది. మనసులో గెలిచిన వారికి ప్రతి యుద్ధము చిన్నదైపోతుంది. విరిగి చెల్లా చెదిరి అయిపోయినా సరే నవ్వుతున్న వారు సామాన్యులు కాదని గుర్తుపెట్టుకో. నువ్వు యోధుగా మారు. నువ్వు నీ నొప్పి పుట్టింది, ఆ నొప్పిని ఒక ఆయుధంగా మార్చుకో. ఆ నొప్పిని తట్టుకోలేక ఎంతోమంది ఓడిపోతున్నారు, కానీ కొందరు ఆ నొప్పిని ధరించి నడుస్తూ ఉన్నారు. వాళ్ళే ఒకరోజు ప్రపంచం దృష్టిలో గొప్ప ఉదాహరణగా నిలుస్తారు అన్నది. జీవితం నువ్వు కోరుకున్నది ఇవ్వదు, నువ్వు అర్హుడైనది మాత్రమే ఇస్తుంది. ఆ అర్హత డిగ్రీలతోనూ ఉపన్యాసాలతోనూ రాదు. అది తడబడడం, ఓడిపోవడం, ఒంటరిగా నడవడం ఇవన్నీ కూడా నీకు నేర్పిస్తున్నాయని గుర్తుపెట్టుకో. కష్టాలు అందరికీ సమానంగా వస్తాయి, తేడా ఆలోచనలోనే ఉంటుంది. కొందరు కష్టాలను భారంగా భావించి అక్కడే ఆగిపోతున్నారు, కొందరు వాటిని మెట్లుగా చేసుకుని ఎదుగుతూ ఉన్నారు. నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ, ధైర్యంగా ఓడిపోయినా పర్వాలేదు, కానీ ధైర్యాన్ని ఎప్పుడు మాత్రం వదులుకోకు. ధైర్యం మాత్రం వదిలేసావంటే నువ్వు కేవలం నువ్వు పడుతున్న దశను మార్చుకున్నావని, నిన్ను నువ్వు కోల్పోతున్నావని, తడబడిపోతున్నావని గుర్తుపెట్టుకో. నీ తడబాట్ల నుంచి లేని విషయాలను సృష్టిస్తూ ఉంటారు. విజయానికి రుచి వేరుగా ఉంటుంది. దారి నుంచి వెనక్కి తిరగక వెళ్ళాలి అనిపిస్తే మాత్రం ఒక్క మాట గుర్తుంచుకో, వెనక్కి వెళ్ళడం కూడా అంతే దూరం అని. అలాంటప్పుడు ముందుకే సాగిపోవడం మంచిది కదా. నీదైన గమ్యాన్ని సాధిస్తావు. ఒకటి ఓటమిగా వరుసగా వస్తున్నా కూడా భయపడకు. నీ గెలుపుకు దగ్గరగా ఉన్నావని మాత్రం గుర్తుపెట్టుకో. తుఫాను ముందు గాలులు వేగంగా వీస్తాయి కదా, అలాగే ఓటమిలు కూడా నిన్ను సవాళ్లుగా నెట్టేస్తాయి. అందరికీ సవాళ్ళు వస్తాయి, ఆగిపోతే అవి మరింత పెద్దవవుతాయని గుర్తుంచుకో. పరిస్థితులతో పోరాడుతున్నావు ప్రతిరోజు, ఏదో ఒక రూపంలో నీకు నేను ఏదో ఒక విషయాన్ని అయితే చేరవేస్తూనే ఉన్నాను కదా. ఆ వాటిని నిన్ను నిందించుకున్నా సరే మనల్నే కదా అంతా అని ఒకరోజు అదే నోళ్లతో గౌరవంగా నిలుస్తారు. నొప్పిని దాచుకోవడం నేర్చుకున్నావనుకో, జీవితం సులభమవుతుంది తల్లి. ప్రతి విషయాన్ని అందరికీ చెప్పవలసిన అవసరం లేదు. కేవలం అది నిన్ను చూసి నవ్వుతుంది. నొప్పిని ఆయుధంగా మార్చుకున్నావా ఎవ్వరూ నిన్ను ఓడించలేరు. విధి కష్టంగా మారుతుంది బాబా ఆలో అని కూర్చోకు. సంపాదించడం మాత్రం నేర్చుకో. అడగడం వల్ల వాళ్ళ చూపులు నిన్ను కాలిపోయే వాళ్ళ కాల్చేస్తాయి. ప్రతిరోజు తమను అగ్నిలో తప్పించే వాళ్ళకే కదా వీరి కొత్త కలలు కనే ధైర్యం ఉన్నవాళ్లే నిజమైన జీవితాన్ని ఆస్వాదించగలరు. 100 సార్లు పడినా సరే కానీ ప్రతిసారి కొత్త ఉత్సాహంతో వంగడం, బతకడం నేర్చుకో. తలుపు చిన్నగా ఉందా? వంగాల్సిందే కదా. వంగి వచ్చే వాళ్ళే నిజమైన సాహసవంతులను గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? ఒక రాత్రి వచ్చిన తర్వాత ఉదయం తప్పకుండా వస్తుంది. మంచి మనిషి కావడానికి బట్టలు, ఆలోచనలు ఇవి కాదు మారాల్సింది. రూపం, రంగు మాయమైపోతాయి ఎప్పుడైనా. మిగిలేది నీలో ఉన్న స్వభావం మాత్రమే. నీ సత్యమే నిన్ను నీ జీవితం నుంచి అంత సులభంగా మార్చే విధంగా లోపల నుంచి ఎంతో కష్టంగా కూడా అనిపించినా ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే మాత్రం నువ్వు చక్కగా ముందుకు వెళ్ళగలుగుతావు. తల్లి, నీకు ఎప్పుడూ కూడా బాబా మంచే చేయాలని ఆశపడతాను తల్లి. నేను నా మాటలు నీకు తప్పకుండా విజయాన్నే చేకూరుస్తాయని మర్చిపోకు. నీ బాబా నీకు ఎప్పుడు ఒక మేలు చేస్తానికే నీకు ఏ సందేశాలనైనా నీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఎవరు నీతో నడవకపోయినా సరే తల్లి, నీ బాబా నీతో ఉంటే నీకు ఎప్పటికీ కూడా నువ్వు దారి తప్పవు. నీ బట్టలను చూసో నిన్ను చూసో విలువనిచ్చే వాళ్ళ బంధాలు నీకు అవసరం లేదు. నీవు ఏం ఆలోచిస్తున్నావు, ఏమి చేస్తున్నావు, అదే నీకు గుర్తింపును తెచ్చిపెడుతుందమ్మా. నీవు పడిపోవడం వల్ల ప్రజలు నవ్వుకుంటారు, కానీ నీవు మళ్ళీ లేచి వాళ్ళను దాటి వెళ్ళినప్పుడే అదే వాళ్ళు నీ పేరును ఉదాహరణగా చెప్పుకుంటారు. నీవు ఒంటరివి అని ఎప్పుడూ బాధపడవద్దు బిడ్డ. నీవు నడుస్తున్నంత వరకు నీ భగవంతుడు, నీ బాబా నీతో ఎప్పుడు నడుస్తున్నాను. నీ బాబా ఎప్పుడు కూడా వదులుకొని వాడిని పక్షాన ఉంటాను. అన్ని తలుపులు మూసిపోయిన బాబా అని అనిపించినప్పుడు ఒక్కసారి నీ కళ్ళలోకి చూసుకో. నీ లోపల జ్వలించే ఆ అగ్ని ఏ తలుపుకు లొంగదమ్మా. నీ ధైర్యం నిజమైతే నీవు కాలాన్ని కూడా వంచేయగలవు. నీవు ఒక తుఫానుని కూడా ఆపాలని చూసే తుఫానులే ఆగిపోతాయి బిడ్డా. నీవు నడవడం మొదలు పెడితే దారులు నీ కాళ్ళ కిందకు విస్తరిస్తాయి. నీవు ఆగావా ఇంక కాలం కూడా ఆగిపోతుంది. నీ నిర్ణయమే నీ దిశను నిర్ణయిస్తుంది. నీ పట్టుదలే నీ గమ్యాన్ని సృష్టిస్తుంది. కనుక ఆగకు, వంగవద్దమ్మా. ప్రతి గాయాన్ని కూడా, ప్రతి కన్నీటిని కూడా ఒక తేజంగా, ప్రతి ఓటమిని కూడా ఒక మెట్టుగా శిఖరం వైపు నువ్వు ప్రపంచానికి పరిచయం చేయగలవు. నేను విరగలేదు, నేను చక్కగా ఉన్నాను, నేను చాలా దృఢంగా ఉన్నాను, ఒంటరిగా నడిచాను. దారులు భయపెడుతూ ఉన్నా సరే సంకల్పంతో నడిచావు అంటే నీకు ఏ విధంగానూ నీ నుంచి ఆలోచనలు ఆలోచిస్తుందని నువ్వు ఎప్పుడు ఆలోచించొద్దు. నీవు ఏం కావాలనుకున్నావని ఆగవద్దు. ప్రతి కష్టం సులభంగానే అనిపిస్తుంది, కానీ నిన్ను నీవు తెలుసుకుంటే మాత్రం ఎవ్వరు నీ నుంచి ఏదో నేర్చుకోవడం అతి పెద్ద గుర్తింపుగా మిగిలిపోతుంది. అదే గుండె నుంచి నీకు విచిత్రంగా స్వచ్ఛంగా ఉంటుంది. నొప్పి ఇచ్చేది నిన్ను కూల్చేదిగా, నీకు నేర్పించేదిగా నేర్పిస్తూ ఉంటుంది. నువ్వు నడుస్తూ ఉండు నీకు, ఎందుకంటే ఈరోజు నిన్ను చూసి నవ్వారా, నవ్విన వాళ్ళు రేపు నీ పేరును గొప్పగా చప్పట్లతో స్మరించుకునే రోజు వస్తుంది. సమస్యలు నిన్ను విరచడానికి రావు, నిన్ను బలపరచడానికే వస్తాయి. దాన్ని సవాల్గా నువ్వు తీసుకోవాలి బిడ్డ, దెబ్బగా భావించాలి. అది నీ ఆలోచన మీద ఆధారపడుతుందమ్మా. నువ్వు ఓటమిని స్వీకరించకపోతే, నీతో దాగుడు మూతలు ఆడకపోతే ఎవ్వరు కూడా, ఏ శక్తి కూడా నిన్ను విజయం నుంచి ఆపలేదు. ఒంటరిగా నడవడం కష్టమే, కానీ ఒంటరిగా నడిచి చేరిన వారు ఇతరులకు దారి చూపించగలుగుతారు. అంటే బతికిన వాళ్ళు శోకించని వాళ్ళు, చనిపోయిన వారి కోసం ఏడవని వాళ్ళు. ఎందుకంటే నీకు జననము మరణము లేదని, అది కేవలం ఇది ఒక జీవన చక్రంలో భాగమే. పరిహాసంలో ఉన్నప్పుడు చాలామంది చెప్తారు, కానీ గుర్తుంచుకో బిడ్డ, కొన్నిసార్లు ఆ పరిహాసమే గుండెలోని నిజమైన మాట అవుతుంది అని. నువ్వు అలక్ష్యం చేసే ఆ నవ్వు ఎవరో విరిగిన గుండె యొక్క తెర అవ్వవచ్చు కదా. ప్రతి పని మొదలుపెట్టే ముందు ఒక్క క్షణం ఆ భగవంతుని స్మరించుకుంటే నీకు మంచి ఉపాయాలను నీకు ఖచ్చితంగా నీ ముందు ఉంచుతాను బిడ్డ. నువ్వెప్పుడూ కూడా ఇంకా వంగిపోయాను, మారిపోయాను అని కుండగానే మారే ముందు చక్రం పైగానే తిరుగుతుంది కదమ్మా. నీ ఆ కుండలాగా స్వచ్ఛంగా సంకల్పం బలంగా ఉంచుకో, దారులు వెతుక్కో, దారులు నీకోసం నేను ఏర్పాటు చేస్తాను, గమ్యాన్ని నేను చేరుస్తాను బిడ్డ. నీ బాబా నీకు ఎప్పుడు కూడా సహాయంగానే ఉన్నాను, కానీ నువ్వే నాకు అన్ని దారులు మూసుకుపోయినాయి బాబా, నాకేమి సహాయం చేయట్లేదు అని ప్రతిరోజు భగవంతుణ్ణి, నీ సాయిని నిందిస్తూ ఉన్నావు. అమ్మా, అది ఎంతో పొరపాటు. భగవంతుణ్ణి ఎప్పుడు కూడా నిందించకూడదు. అవకాశాలు అనేవి నీ ముందుకు వస్తున్నాయి, అవి నువ్వు గుర్తించట్లేదని మాత్రమే తెలుసుకో తల్లి. నీ అవకాశాలు అనేవి నీ వైపు నడిచి వస్తూ ఉన్నాయి, కానీ షరతు మాత్రం ఒక్కటేనమ్మా, నువ్వు నడుస్తూ ఉండాలి. ఈ అందరూ తలా ఒక రకంగా తలాక చెప్తూ ఉంటారు స్వభావము అని. ఒక దెబ్బ పడితే, కేవలం ఒక దెబ్బ నీకు నీ జీవితాన్ని మార్చేస్తుంది, స్వభావాన్ని కూడా మార్చేస్తుంది. భగవంతుని అడక్కు, ఎందుకో తెలుసా? భగవంతుడిస్తే దయ, ఇవ్వకపోతే నిధి. ప్రపంచం నుంచి ఎవరిని ఏమి అడగవద్దు. ఇస్తే ఔదార్యం అవుతుంది, ఇవ్వకపోతే అవమానంగా భావిస్తావు. ఎవరిపైన నువ్వు ఆశలు పెట్టుకోవాల్సిన పని లేదు. ఆశలు పెట్టుకోవాలి అంటే నీపై నువ్వు పెట్టుకో. ఎందుకో తెలుసా? తనను తాను నిరూపించుకున్న వారికి ఎవరి సాక్ష్యము అవసరం లేదు బిడ్డ. నీకు నిన్ను నీవు అర్థం చేసుకున్న రోజు ఈ ప్రపంచం మొత్తం నిన్ను అర్థం చేసుకున్న అర్హతను కోల్పోతుంది.
చీకటిలో కూడా వెలుగును వెతుక్కునే నీ బాబా నీకు తోడు ఉండగా ఎవరైనా నీకు ఏం చేస్తారు చెప్పు? ఎవరు ఏం చేయలేరంటే అది నీ భయం వల్ల కానీ, లేదంటే నీ ఎదురు చూస్తాం వల్ల కానీ పరిమితులు అనేవి గమ్యం ఎప్పుడూ కాదు. నీ దారులు నువ్వే సృష్టించుకుంటావు. ఆ దారుల్లో నడిచేది కూడా నీవే కదా. నీవు ఒంటరిగా నడిచినప్పుడు ప్రపంచం నిన్ను పిచ్చివాడు అని అన్నా కూడా గుండె నీ వెనుక నడిచినప్పుడు వాళ్ళు నీవే నాయకుడివి అంటారు. నీకు నువ్వే, నీ నమ్మకము, నీ శక్తి నీ పేరునే మార్చేస్తుంది బిడ్డ. ప్రతి వైఫల్యము, ప్రతి గాయము, ప్రతి తడబాటు ఇవన్నీ కూడా నిన్ను ఆపడానికి రాలేదమ్మా. ఆ భగవంతుడు నిన్ను బలపరచడానికి పంపించాడు అని, నీ విజయానికి అవి తోడుగా ఉన్నాయని, జీవితం ఎప్పుడూ కూడా నీ మీదనే, నీ భావోద్వేగాలతో, నీకు పట్టుదలతోనే నడుస్తుందని, నీకు పరిస్థితులు అతీతంగా నిర్ణయం తీసుకున్న రోజున నీ విధిని నువ్వు మార్చేసుకుంటావు. గుర్తుపెట్టుకో. తనను తాను ఎన్నుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఓటమి ధరను నిర్ణయిస్తారు. అసలైన విజయం ఎప్పుడు వస్తుంది? నిన్ను నీవు నీ భయాల నుండి విడిపించుకున్నప్పుడు మాత్రమే అసలైన విజయం. నీ కలలు కంటే పెద్దగా ఆలోచించు. నీ విధి కంటే గొప్పవాడివి అవుతావు. తనతో తను పోరాడి గెలిచిన వారిని ఎవరు ఏం చేయలేరు, ఓడించలేరు. ప్రతిసారి నువ్వు విరిగినప్పుడు నీవు మరింత బలంగా మారుతున్నావని గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? భగవంతుడు నీకు అత్యంత బలమైన శక్తినిచ్చాడు. అత్యంత కఠినమైన చేయడానికి నీకు శక్తినిచ్చాడు. నీకు ఎటువంటి నీదైన రోజున ఎవ్వరు ఏమీ చేయలేరనే పదే పదే నేను చెప్తున్నాను. నీ చేతిలో ఏదీ లేదు. నీ జీవితాన్ని ఎలా జీవించాలనేది మాత్రం నువ్వు నిర్ణయించుకోవాలి. కేవలం నీవు ప్రతి క్షణము కూడా ఏ పని చేస్తున్నాను, నేను నీ జీవితాన్ని అనుభవించడం కోసమే అని నీ నిజమైన జీవితం అని గుర్తుపెట్టుకో. నీ చేతుల్లోనే ఉంది నీ జీవితం. జాగ్రత్తగా ఉండు, నిన్ను నువ్వు మార్చుకో. నీవు ఓటమిని ఎప్పుడైనా అంగీకరిస్తే నీ మనసు నిన్ను మళ్ళీ లేవనివ్వదు. కానీ ఒక్కసారి నువ్వు నీ మనసును గెలిచావా, ప్రపంచంలోని ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీ లోపల ఒక చిన్న చిగురు ఉంది, అది జ్వలింపే విధంగా ప్రపంచ రూపురేఖలను కూడా మార్చేస్తావు. ఆ చిగురు ఇతరుల నుంచి రాదు, నీ లోపల నీ నుంచే జ్వలిస్తుంది. నీవు నీతోనే నీ పోరాడడం మొదలు పెడితే బయటి వాళ్ళు నిన్నెవ్వరూ ఏమి చేయలేరు అని నీకు పదే పదే చెప్తూ ఉన్నాను బిడ్డ. నీకు గెలిచావు, ఎవ్వరు నిన్ను ఓడించలేరు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు కన్నా కూడా, కలలు కన్నా నిన్ను ఒంటరిగా గమ్యానికి నేను చేరుస్తాను. గుండె నుంచి వచ్చే దారులు నీకు దారిని సృష్టిస్తాయి. నీ తడబాట్లు నీ బలం, నీ కన్నీళ్లు నీ ఆయుధం బిడ్డ. నీ కలలు నీలో దాగిన మహా అంటే యోధుడిగా తయారు చేస్తాయి. నీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించొద్దమ్మా. నీవు మాట్లాడినప్పుడు అది కేవలం పదాలుగా అవి చరిత్రను సృష్టిస్తాయి. కాలంతో పాటు ఒరిగిపోయావా లాగలేని అలిసిపోతావు. కాలానికి వ్యతిరేకంగా పోరాడు, నడువు, భయపడకు, ఆగకు. నీవు ఒక లక్ష్యంతో వచ్చావు బిడ్డ. నీకు ఆడపిల్లను నేను చంద్రుల్లాగా అంటే నేను ఏమి చేయలేను, సూర్యుడిలాగా చెయ్యి చూడాలంటే కళ్ళు తగ్గించాల్సిందేనా, ఏడిపిస్తే నీ పాపాలు క్షమించబడతాయని కానీ అర్థం, నవ్వితే నీ ప్రార్థనలు ఆమోదింపబడుతున్నాయని కూడా కాదు బిడ్డ. పొగమంచు గుండెగా ఉందనుకో, దూరం చూడాలని పెట్టొద్దు. ప్రతి అడుగు నమ్మకంతో 1000 దారులను తనంతట తాను స్పష్టపరుస్తుంది. విజయం విధితో రాదమ్మా, కథలతో కూడా రాదు బిడ్డ. పట్టుదల, భావోద్వేగాలతో అది రాయిని కూడా మైనంలాగా మార్చేస్తుంది బిడ్డ. ఎవరైనా సరే బిడ్డ, నీ వల్ల కాదు అంటే అది నువ్వు చేసి చూపించాలి. ప్రతి నొప్పి కూడా ఒక దారిలాగా, ప్రతి కన్నీటి చుక్క ఒక బలంలాగా నీవు మార్చుకోవాలి. ఒక మహాయోధులాగా నువ్వు అందులో వైఫల్యం అనేది నిజమైన రూపాన్ని కనిపిస్తుంది అద్దంలో. ప్రతి విమర్శ ఒక అగ్నిలాగా నీ సామర్థ్యాన్ని పెంచుకుంటూ బంగారంగా మారుస్తుంది. కావాల్సింది ఒక్కటే, మనసులో గెలవాలి అన్న పట్టుదల, కళ్ళల్లో అటువంటి ఉన్మాదం కనిపించేది సరిపోదు. నేను ఆలోచించేది సాధించాలి అనే ఆలోచన నిన్ను ఇతరుల కళ్ళల్లో ఎప్పుడు చూపించొద్దు. వాళ్ళు నువ్వు చూపించినదే చూస్తారు కదా, కానీ నీ నిజమైన బలం, నీ ధైర్యం, నీ తపస్సు, నీవు ఆలోచించే విధానం నీకు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అవును, జీవితాన్ని నీకు నచ్చిన విధంగా, నీ గుండెకు దగ్గరగా ఉండే విధంగా నువ్వు జీవించు. గుండెల్లో బతికే వాళ్ళ గుర్తింపు గుండెలోనే కోల్పోతుంది. ఇతరుల సైగలతో నడిచే వాళ్ళు ఒకరోజు వాళ్ళ వేళ్లపై నాట్యం చేస్తారు. సర్కస్లోని సింహం గర్జన కాదమ్మా, కేవలం కరత దాన్ని నీ గుండెలోని అగ్నిని ఆరిపోనివ్వకు బిడ్డ. లోపల నీలో ఉన్న కసి బతికినప్పుడు నీ జీవితం కూడా ఆ కుండీలోని మొక్కలాగా కాకుండా అడవిలోని చెట్టులాగా వర్షమైన ఎండైనా సరే తన మట్టిలో వేళ్ళు బిగించి నిలబడినట్లు, దుఃఖాలు వస్తే అవి సుఖం యొక్క నీడ కోసం సిద్ధం చేస్తున్నాయని అర్థం చేసుకో. మోసం చేసినా పడిపోవద్దు. ఎందుకో తెలుసా? నడవడం అందరూ నేర్చుకుంటారు, కానీ పడి లేచే వాళ్ళేనమ్మా చరిత్రను సృష్టించిన వాళ్ళు. పరిగెత్తవద్దు, తన కలల వెంట పరిగెత్తే వాళ్ళే ఒకరోజు గొప్ప ఉదాహరణగా నిన్ను నిలబెట్టబోతున్నాను. కోరికలు నెరవేరకపోతే మంచిదే, ఎందుకంటే అవే కదా జీవితానికి కారణమవుతాయి బతకడానికి. నిండిన జీవితం జీవం లేనిదవుతుంది. కలలను పదాలతో కాదమ్మా బంధించాల్సింది, వాటిని ఎగరనివ్వు. అవి ఒకరోజు నీ గుర్తింపుగా మారి తీరతాయి. నీ ఓటమి కూడా ఇతరులకు ప్రేరణగా మారినప్పుడు నీవు నిజంగా గెలిచావు అని అర్థం చేసుకో.
ఈ ప్రపంచానికి నువ్వు ఎన్నిసార్లు విరిగిపోయావు అన్నది పట్టదు, నువ్వు ఎన్నిసార్లు లేచావు అనేది కూడా ముఖ్యమే అని నీ బాబా నీకు చెప్తున్నా. నిజమైన కలలు కళ్ళల్లో కాదమ్మా, నీ మనసులో నాటుకోవాలి. మనసులో చేరిన వాటిని సంరక్షించు. మనసు నుంచి జారిన ఒక దాన్ని నెమ్మదిగా వదిలేయి. మనసు ఒక గుడి లాంటిదే, అందులో అందరికీ స్థానం ఉండదు. స్పష్టంగా నిజాయితీగా మాట్లాడే వాళ్ళ మాటలు మాత్రమే కఠినంగా అనిపించిన వాళ్ళ ఉద్దేశం కాదు, మోసం చేయదు. తీపి మాటల్లో దాగినవి తరచూ అత్యంత ప్రమాదకమైన అబద్ధాలుగానే తెలుసుకో. ఎవరిని యథేచ్ఛగా వదిలేయవద్దు. ఎందుకో తెలుసా? సంబంధాలు నిశ్శబ్దంతో కాదమ్మా, మాట్లాడలేకపోతే మాటల వల్ల విరిగిపోతాయి కూడా. నువ్వు పదే పదే చెప్తే నువ్వు అర్థం చేసుకుంటావని పదే పదే చెప్తున్నాను తల్లి. మనం తరచూ కూడా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, ఎవరికి బాధ కలగకూడదు, కానీ ఎవరైనా కానీ నీకు తమ మాటలతో బాధ కలిగించారా అని ఆలోచించినా కూడా నీ భాగోద్యాల కొరకు మాత్రమే ఉన్నప్పుడు సంబంధం భారంగా మారుతుంది కదూ. నీకు అహంకారిగా ఉన్నవారికి భగవంతునికి తేడా లేదు అని గుర్తుపెట్టుకో. నీకు అసూయపడే వాళ్లకు ఎవరో గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడాలనుకుంటేనే నేరుగా మాట్లాడు. ఇతరుల ద్వారా చెప్పాలని మాటలు మాత్రం నీకు ఇబ్బందికి గురిచేస్తాయి, అసత్యంలాగా అనిపిస్తాయి. హుందా కంటే పెద్దగా ఆడంబరం చేస్తే అది నిన్ను అప్పుల్లో కాదు నాశనంలో ముంచేస్తుంది. కనుక ఎప్పుడు డబ్బు జాగ్రత్తగా వాడడం నేర్చుకో. గర్వించే విషయాలు ఎప్పుడు కూడా నీ దగ్గరికి చేరనివ్వకు. హోదాలు ఇవి నీకు అవసరం లేదు. నిన్ను ఉన్నది ఈరోజు ఉండకపోవచ్చు, కానీ ఈరోజు ఉన్నది రేపు ఉంటుందని హామీ ఉందా? ఇతరుల రహస్యాలను నీకు చెప్పేవాళ్ళు ఎప్పుడైనా సరే రేపు నీ రహస్యాలను ఇతరులకు చెప్పడానికి ఆలస్యం చేయరని మాత్రం నమ్మకాన్ని జాగ్రత్తగా ఇవ్వు. ఎందుకో తెలుసా? గుండెల్లో చోటు పొందిన వాళ్ళే గుండెను విరచగల శక్తిని కలిగి ఉంటారు. బిడ్డ, నీకు ఈ విషయాలన్నీ నీ గుండెకు హత్తుకునేలాగా నీ బాబా మాత్రమే తండ్రి స్థానంలో ఉండి చెప్తూ ఉన్నాను. తప్పకుండా ఈ పాటిస్తావని, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని నీ సాయి తగిన సమయానికి తగిన సందేశం ద్వారా నీ ముందుకు తీసుకొస్తున్నాను. దాన్ని గ్రహించి ముందుకు సాగాలని నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెప్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.